వాళ్ళండి. ఈరోజు మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను, వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చిందండి. అలాగే సెకండ్ ఎనర్జీ వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ వన్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చేసింది. ఫోర్త్ది వచ్చేసి పేజ్ పెంటికల్ వచ్చిందండి, పేజ్ ఆఫ్ పెంటికల్. ఫిఫ్త్దేమో ace of pentacle energy. Sixth card వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చేసింది. సెవెంత్ది వచ్చేసి టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్ది వచ్చేసి the hermit వచ్చింది. నైన్త్ది వచ్చేసి టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. టెన్త్ కార్డ్ వచ్చేసి నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయంటే చాలా పాజిటివ్గానే ఉన్నారండి. First one six of swords, మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిన విషయాలు గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. మీ జీవితంలో ఏం జరుగుతుందో అనే క్యూరియాసిటీ వారికి ఎక్కువగా ఉంది. మీరు సంతో బాధపడుతూనే వెళ్ళిపోయారు, కానీ ఆ బాధ అనేది అలాగే కంటిన్యూ అవుతుందా లేదా మీరు హ్యాపీగా ఉన్నారా తనకు అర్థం కావడం లేదు. ఎన్ కొంత మీ వ్యక్తికి అయితే చాలా కొంత కన్నింగ్ మెంటాలిటీ అయితే ఉంటుంది. అంటే ఎదుటి వాళ్ళ బాధని ఎలా అంటే పైశాచిక ఆనందం పొందుతూ ఉంటారనమాట అలాంటి పర్సను. అలాగే క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారా ఏంటి, తనను వదిలేశారా, ఇక తనని పట్టించుకోరా అనే విధంగా కూడా మీ వ్యక్తి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, డబ్బు విషయంలో చాలా కష్టపడుతూ ఉన్నారు ఆ వ్యక్తి, కష్టపడుతూ ఉన్నారు. ఇప్పుడు మీ యొక్క బ్యూటీకి కూడా ఇప్పుడు మీ పర్సన్ అట్రాక్ట్ అవుతున్నారు. మిమ్మల్ని పంపించిన మాట వాస్తవమే, తన లైఫ్లో ఉండొద్దని. బట్ ఇప్పుడు ఏంటంటే మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నారు. నిద్రలేని ఒక టీనేజ్ పిల్లలు ఎలాగైతే ఆరాధిస్తూ ప్రేమలో పడిపోతారో, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా ఎవరైనా మీరు ఏ సిచ్యువేషన్ గురించి తీసుకుంటూ ఉన్నారో మీకు ఆపోజిట్లో ఉన్న పర్సన్ అయితే మీ పట్ల అట్రాక్ట్ అవుతున్నారు. ఇక్కడ లవ్ అని అంటే అది ప్రతి ప్రేమ అనేది ప్రతి వ్యక్తి మధ్యలో ఉంటుందండి. అది తల్లి కూతురు మధ్యలో, అక్క చెల్లి మధ్యలో, అన్న తమ్ముడి మధ్యలో. మీకు ఆపోజిట్లో ఉన్న పర్సన్ మీతోటి గొడవ పెట్టుకొని ఉన్న ఎక్కువగా అయితే ఇది వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అయితే. కానీ మీకు ఆపోజిట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మీ యొక్క ఏ మీ యొక్క దుఃఖాన్ని కోరుకున్నారు. బట్ ఏంటంటే ఇప్పుడు మీకు అట్రాక్ట్ అవుతున్నారు, అన్ని విధాలుగా కూడా మీకు ఫిదా అవుతున్నారు. మిమ్మల్ని ఒక పూల్ లాగా ప్రేమిస్తూ ఉన్నారు వాళ్ళు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. ఏస్ ఆఫ్ Pentacle energy. మీరు ఇప్పుడు అన్ని సఫిషియెంట్గా ఉన్న పర్సన్ లాగా కనబడుతున్నారు. మీతోటి రీయూనియన్ అనేది ఆ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీ జీవితంలోకి రావాలనుకుంటున్నారు. ఆ వ్యక్తి ఒంటరిగా ఉంటున్నారు కొన్ని సిచ్యువేషన్స్లో. తనకి ఎవ్వరు అంటే తన వాళ్ళ మధ్యలో ఉన్న తనకి సాటిస్ఫైడ్ అనేది లేదు. వాళ్ళు నా వాళ్ళు కాదు, వీళ్ళు నా ఎన్ని రోజులున్నా వాళ్ళ అవసరార్థమే ఉంటున్నారు, తర్వాత వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు, నా లైఫ్ ఏంటి అనే విధంగా కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. మీ ప్రేమను ఎందుకు దూరం చేసుకున్నాను అనేసి ఇప్పుడు మీ మిమ్మల్ని తన సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారు. మీ ప్రేమను ఇప్పుడు గుర్తుకు తెచ్చుకుంటున్నారు. గతంలో మిమ్మల్ని దూషించి వద్దని నెగ్లిజెన్స్ చేసి మీకు ఎలాంటి లవ్ అండ్ కేర్ అయితే ఇవ్వలేదు. అంటే మీరు తనకి అన్ని విధాలుగా కూడా చేదోడు వాదోడుగా ఉన్నారు. బట్ ఏంటంటే మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా అడ్వాంటేజ్గా తీసుకొని మీకు పెయిన్ ఇవ్వడం అనేది జరిగింది. చేసేసి ఇప్పుడు తను ఏంటంటే ఒక సుప్తావస్థ అంటే ఒక నిద్ర స్థితిలోకి వెళ్ళడం అనేది జరిగింది. ఎవరు ఏం చెప్పినా పట్టించుకోవడం లేదు. తనలో తనదైన ప్రపంచంలో ఉంటున్నారు, బాధపడుతూ ఉన్నారు, బాధపడుతూ మెడిటేషన్స్ అలాంటివి చేస్తూ ఉన్నారు, ఒంటరిగా ఎక్కువ గడుపుతూ ఉన్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అంటే మీకు ద్రోహం చేశాను అనే విధంగా కూడా ఆ పర్సన్ పశ్చాత్తాప పడుతూ ఉన్నారండి. మళ్ళీ పిల్ల పాపలతోటి కలిసి హ్యాపీగా ఉండాలని తనైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీ ఫ్యామిలీ అంటే మీ యొక్క ఫ్యామిలీ తోటి మీ పర్సన్ ఉండాలనుకుంటున్నారు. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయితే, అదే లవర్స్ అయితే మీతోటి మీ పర్సన్ కిడ్స్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. అంటే మీరు కన్సీవ్ అయిన విధంగా పిల్ల పాపల్ని ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. అది ఆడవారైనా మగవారైనా ఎవరైనా కూడా. నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. జీవితంలో ముందుకు హ్యాపీగా వెళ్ళిపోతానా లేదా, ఈ ఇలాగే ఉండకుండా మంచి హ్యాపీ సంతోషకరమైన లైఫ్ అనేది నేను చూస్తానా లేదా అనే ఒక డైలమా స్టేట్లో మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. మీ యొక్క వ్యక్తి అయితే ఇలాగైతే థింకింగ్ అయితే చేస్తున్నారు. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. అలాగే వృషభ, కన్య, మకర రాశి మకర రాశి వాళ్ళు ఉన్నారు. మేష, సింహ, ధనుస్సు రాశి వాళ్ళు ఉన్నారు. కర్కటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు ఉన్నారండి. వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి ఎస్ లెటర్ అండి మీ వ్యక్తిది. S letter, C letter, E letter, Z letter, B letter, X letter, O letter, Q letter, N letter, F letter, Y letter, L letter, G letter, K letter ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి ఇవి ఏమున్నాయో కామెంట్లో పెట్టండి, మీ వ్యక్తి ఉన్నాయా లేవా అనేసి. ట్వంటీ సిక్స్ అండి, twenty, twenty nine, one, seven, nineteen, nine, twenty four, twenty three, thirty, eighteen, one three అండి, twenty two, twenty one, twenty five, twelve, twenty eight, six, two, seventeen five ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.